వరద నష్టం అంచనాల కోసం కేంద్ర బృందం విజయవాడకు వచ్చింది. హోంమంత్రిత్వ శాఖ సంయుక్త కార్యదర్శి అనిల్ సుబ్రహ్మణ్యం సారథ్యంలో ఈ బృందం వరద ప్రభావిత ప్రాంతాలైన కృష్ణా, బాపట్ల జిల్లాలో పరిస్థితి పరిశీలించి నష్టం అంచనా వేసే పనిలో ఉంది. వరద బాధిత ప్రాంతాల్లో నేరుగా బాధితులను కలుసుకుని విపత్తు తెచ్చిన విధ్వంసంపై నివేదిక సిద్ధం చేయనుంది. ఆంధ్రప్రదేశ్లో వరద నష్టాన్ని అంచనా వేసేందుకు వచ్చిన బృందం పర్యటన కోసం రాష్ట్ర అధికార యంత్రాంగం రూట్ మ్యాప్ సిద్ధం చేసింది. ఇప్పటికే వరదల నష్టంపై ఓ ప్రాథమిక అంచనా నివేదిక సిద్ధం చేసిన ప్రభుత్వం దాన్ని కేంద్ర బృందం దృష్టికి తీసుకొని వచ్చింది. కాగా వరద తాకిడి, జరిగిన నష్టం, బాధితుల వేదనను కేంద్ర బృందం తాడేపల్లిలోని డిజాస్టర్ మేనేజ్మెంట్ కార్యాలయంలో పరిశీలించింది. రాష్ట్రానికి చెందిన వివిధ శాఖల అధికారులు వరదల వల్ల వాటిల్లిన నష్టం కేంద్ర బృందం దృష్టికి తీసుకొచ్చారు. వరదలు, భారీ వర్షాల వల్ల కృష్ణా, ఎన్టీఆర్, ఏలూరు, పశ్చిమ గోదావరి, గుంటూరు, బాపట్ల, పల్నాడు సహా ఏడు జిల్లాల్లో అపార నష్టం ఏర్పడిన విషయం అధికారులు కేంద్ర బృందానికి వివరించారు. ఇక బుడమేరు వరదల్లో విశాఖ బుడమేరు వరదల్లో విజయవాడ నగరం సగానికి పైగా మునిగిపోయింది. ఏడున్నర లక్షల మందికి పైగా దీని ప్రభావం పడింది. వరద నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన సహాయక చర్యలు అధికారులు వివరించారు. వరదల వల్ల విజయవాడలోని ముప్పై రెండు వార్డులు, రెండు గ్రామాలు, నూట అరవై ఒకటి సచివాలయాల పరిధిలోని ప్రజలు ఇబ్బంది పడ్డారని తెలిపారు. వరద బాధితులకు సహాయం అందించేందుకు ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్, నేవీ సిబ్బంది కూడా శ్రమించి పరిస్థితి తగ్గట్టు సహాయం అందించినట్లు వివరించారు. ఇక డ్రోన్లు, హెలికాప్టర్ల ద్వారా కూడా వరద ప్రాంతం ప్రజలకు నిత్యావసర వస్తువులు అందిస్తున్నట్లు తెలిపారు. వరద ప్రాంతాల్లో విద్యుత్ పునరుద్ధరణ, పారిశుద్ధ్య కార్యక్రమాలు వేగంగా జరుగుతున్నట్లు వివరించారు. ఇక వరద పరిస్థితిని వీడియో, ఫోటోల ద్వారా వివరించారు అధికారులు. కేంద్ర బృందం వరద తీవ్రతను పరిశీలించినట్లు రెవెన్యూ శాఖ ప్రత్యేక కార్యదర్శి సిసోడియా తెలిపారు. పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా వరద పరిస్థితిని కేంద్ర బృందానికి వివరించినట్లు తెలిపారు. అయితే రెండు బృందాలు రెండు జట్లుగా విడిపోయి క్షేత్రస్థాయిలో వరద నష్టం అంచనా వేస్తుందని తెలిపారు.
ఇప్పుడు అగ్రికల్చర్లో లాసు, హార్టికల్చర్లో లాసు, ఎనిమల్ హస్బెండరీలో లాసు, ఫిషరీస్లో లాసు, సెరికల్చర్లో లాసు, ఇది ప్రైమరీ సెక్టరు. అదేవిధంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ సెక్టర్లో road, R and B R and B department taluka assets loss, Panchayati Raj taluka assets loss, community assets like school building, anganwadi ఆ లాసు, ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో జరిగిన లాసు, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో జరిగినటువంటి లాసు, పంచాయతీరాజ్ దీంట్లో జరిగినటువంటి లాసు అన్నీ వాళ్ళకి వివరించడం జరిగింది.
తమకు కూడా పరిహారం అందేలా చర్యలు చేపట్టాలని రైతు సంఘాల నేతలు కోరుతున్నారు. విజ్ఞప్తి చేశారు. పంటల కోసం బ్యాంకుల నుంచి రైతులు అప్పులు తీసుకుని సాగు చేశారని, ఆ రుణాలు రద్దు చేయాలని కోరారు. ఈ వరదలను జాతీయ విపత్తుగా ప్రకటించి బాధితులకు న్యాయం చేయాలంటూ వేడుకుంటున్నారు. ఇక వరదలు, జరిగిన అపార నష్టం, బాధితుల ఆవేదనపై కేంద్ర బృందం పూర్తిస్థాయి పరిశీలన చేస్తుంది. సుమారు పదివేల కోట్ల రూపాయల కేంద్రం అందిస్తే తప్ప వరద నష్ట బాధితులకు ఊరట లభించదని వాదన ఉంది.